పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని బాధ్యతగా సంరక్షించాలని బిజేపి రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి కోరారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాల్లో భాగంగా బుధవారం బీజేపీ శ్రేణులు పలు బూత్లలో మొక్కలు నాటారు. ఈ క్రమంలో గోదావరిఖని, విఠల్ నగర్, 7B colony, Tilak నగర్లతో పాటు 18 లైన్ కాలనీలో చేపట్టిన కార్యక్రమాలకు సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొక్కలు నాటడంతో పాటు పలువురికి మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాల్లో భాగంగా జూన్ 5న ప్రధాని మోడీ ఏక్ పేడ్ మాకే మనాం ప్రచారాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ నేపథ్యంలో తల్లితో కలిసి తల్లి పేరుతో మొక్క నాటే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. పర్యావరణ హితం కోసం పార్టీ పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలో ప్రతి బూత్ స్థాయిలో కార్యకర్తలు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
ఇవాళ రాష్ట్రం అంతటా, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ప్రతి బూత్ స్థాయిలో కూడా కార్యకర్తలందరూ కూడా ముందుకొచ్చి ఈ రకంగా పర్యావరణ హితం కోసం పార్టీ పిలుపు మేరకి మొక్కలు నాటే కార్యక్రమాల్లో పాల్గొనడం శుభ సందర్భంగా భావిస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మన బాధ్యత దేశం కోసం, ధర్మం కోసం ఆనాడు జనసంఘ్ పార్టీని స్థాపించి నేడు భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఎంతోమంది నాయకులకి, కార్యకర్తలకి ఇవాళ పార్టీ అవకాశం ఇచ్చి దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశం రావడం మనమంతా కూడా కార్యకర్తలుగా గర్వపడాల్సినటువంటి అంశం. కాబట్టి పార్టీ ఏ పిలిపించినా కూడా తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో అందరూ కలిసి బూత్ స్థాయిలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా కూడా చాలా హర్షించదగినటువంటి విషయంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోపగోని నవీన్ గౌడ్, గుండబోయిన భూమయ్య, కొమ్ము గట్టయ్య, ముకిరి రాజు, అయితే పవన్, ప్రవీణ్, కండసాగర్, రాజు, ప్రకాష్, రజనీకర్, రజిత, మంగ, పద్మ, మందలక్ష్మి, స్వప్న, లత, రమ, రేణుకుంట రాములు, వెంకటేష్, కిరణ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.